అంటే కుక్కలకు అన్నం పెట్టని వచ్చామండి. వచ్చి అన్నం పెట్టాము. ఇవి చూడండి ఏం చేస్తున్నాయి చూడండి, ఫుల్గా తినేసాయి.
కడుపు నిండా తిన్నాయి. ఫుల్ తినేసి వద్దని మిగిలిచేసాయి.
తినేసి ఏం చేస్తున్నాయంటే మా వెనకే వస్తున్నాయి.
ఎంత దూరం వెళ్తున్నా వచ్చేస్తున్నాయి అవి.
అదే ఇప్పుడు చూడండి, కావాలంటే చూడండి,
ఇదిగో ఇదిగో ఇదిగో, ఇది మెయిన్ వచ్చేది.
ఇగోండి చూడండి నా రెండు. ఇప్పుడు నేను వెళ్తాను, చూస్తా ఉండండి.
చూడండి ఎట్లా వస్తాయి.
అయిగోండి, ఆమె ఆగిపోయిందా?
ఆమె కూడా వస్తుంది చూడు, వస్తానే ఉంటది.
ఇదిగో ఈమె వస్తుంది చూడండి,
ఇటు పక్కకు వచ్చింది,
చూసారా? ఎట్టు పోయినా వస్తానే ఉంది.
వస్తానే ఉంది, పోవట్లేదు.
నేను ఒక సందులోకి వెళ్ళా, సర్లే వెళ్ళిపోద్దిలే అని. ఏం చేశానంటే అక్కడ రెండు పెద్ద కుక్కలు ఉన్నాయి. పాపం దీన్ని ఏడ కరస్తాను, గోలమ్మ కూడా వస్తా, దీన్ని ఏడ కరస్తాయని మళ్ళీ నేను అవి ఎక్కడున్నాయి అక్కడికి తీసుకెళ్తున్నా.
ఖర్చేస్తాయి పాపం. ఇటు వస్తే వాళ్ళ అమ్మ వస్తుంది.
అదో చూడండి,
ఎంత దూరం వచ్చేసి
మళ్ళీ తిప్పుతా, వాళ్ళు ఏడున్నారు ఆడికి వెళ్తా నేను, నా వెనక వస్తాయి చూడండి. ఇప్పుడు నేను పోతా చూడండి. అంత విశ్వాసం కుక్కలంటే. నాకంటే ముందు పోతుంది ఆమె. అది చూడండి, నాకంటే ముందు పోతా. చూడండి ఎంత విశ్వాసం చూడండి.
ఒక పూట పెట్టిన దానికి వస్తుంది వస్తుంది, అదిగో వస్తుంది.
ఒక ముద్ద పెడితే ఏది ఇదేదే, అదిగో అదిగో వస్తా, ఇదిగో చూడండి. ఇప్పుడు మా నాన్నకు వస్తున్నాయి, ఇగో చూడండి.
ఇదిగోండి,
అది చూడండి ఎంత ఫాస్ట్ వస్తుందో
వీటి ఈ ప్లేస్ ఇక్కడ కాదు, చాలా లాంగ్ వచ్చేసి అవతల వీధిలో అది ఉండేది.
చూడు, ఎంత ఫాస్ట్ ఆడాడో అయి ఉండేది
చూడు ఈ వీధిలోకి వచ్చేసి
చూడండి. వాళ్ళ అమ్మ
మమ్మల్ని వదలట్లేదు.
చూడండి. ఇప్పుడు ఇదిగో ఏడొకటి ఉంది కదా, అదిగో ఇక్కడ అయి ఉండేది.
ఈ ప్లేస్
ఈ ప్లేస్ హోటల్ది. అయ్యో నేను చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయి చూడండి, చూడండి.
ఈ ప్లేస్లో అయితే ఆ పాడదాకా వచ్చి
ఈ ప్లేస్ మేము అన్నం పెట్టింది వాటికి. వా చెత్తలు గిత్తలు అన్నీ ఉన్నాయి. ఏ ఆగో వస్తానే ఉన్నాయి ఇంకా వాళ్ళ ప్లేస్కి వచ్చినా కానీ.
ఓకే ఆగిపోండి, రేపు వస్తాం పెడతాము.
చూడండి, పెట్టేది కాదు ఇప్పుడు తింటున్నాయి ఏమన్నా పెడితే. ఇగో ఈమె మెయిన్ ముఖ్యంగా, ఇగో ఈమె వల్ల ఇది వాళ్ళ అమ్మ, ఇది వచ్చేస్తుందని వాళ్ళ అమ్మ వచ్చేస్తుంది.
తినేసి వచ్చేస్తుంది వెనక వాళ్ళ అమ్మ కూడా.
ఇది వాళ్ళ ఫ్రెండో ఎవరో అబ్బాయి, ఆమె ఈమె అమ్మాయి, ఆమె దాని పాప. చూడండి ఎంత ప్రేమ చూసారా. ఇప్పుడు నేను వెళ్తా, ఇప్పుడు వదిలేస్తే బాగున్నా, ఏం అర్థం కావట్లేదు. అదిగో నేను వెళ్తుంటే స్టార్ట్ అవుతున్నాయి చూడండి.
అవి స్టార్ట్ అవుతున్నాయి, మాకు ముందు అయిపోతున్నాయి.
ఈ వల్ల చూడండి నేను స్టార్ట్ చేస్తా చూడండి, అదిగో స్టార్ట్ అవుతున్నాయి, ఇగో వస్తా. ఏం అర్థం కావట్లే మాకు చూడండి. మేమేమో ఇంకా చాలా కుక్కలే పెట్టాలి, అవి ఫుల్గా తిన్నాయి చూడండి.
మేము పనులు చేసుకొని రా. ఈమె కొత్త వస్తుందా? నువ్వు వాళ్ళ ఫ్రెండ్ కదా, నువ్వెందుకు వచ్చావు?
నిండా
ఈమె ఇదిగో ఈమెడ వాళ్ళ అమ్మ ఆడ ఆగింది. వాళ్ళ అమ్మ ఏంటంటే ఆగద్ది నిదానంగా, మళ్ళీ ఫాస్ట్గా వస్తుంది. అటు రోడ్డు ఆ పైన చూడండి ఒక ఉంది.
చూడు, కావుంది చూడు. మూతి కదా
ఇటు రోడ్డు అండి, మెయిన్ రోడ్డు. ఇదేమో వినట్లే. వినవా నువ్వా?
వినట్లే, మాటే వినట్లే.
మాట వినవా? మాట వినవా? నువ్వు లేస్తుంది, పైకి లేస్తుంది, ఎక్కేస్తుంది.
నా మీదకి ఎక్కేసింది, నా మీదకి ఎక్కేసింది పడుతుంటే.
సరే అయితే వదిలేయండి ఇప్పుడు అన్నా, మేము పోతున్నాం. అదిగో చూడు, మనకు ముందు చూడు, చూడండి బాడీ గార్డ్సా మీరా?
మనకు ముందు అవి పోతున్నాయి.
Please bye.
Bye.
కొడతా ఇంకా మిమ్మల్ని, నీ ఇష్టం. ఈసారి వచ్చావంటే ఇదిగో ఆ బుడ్డి దాన్ని కొడతా నేను. అయ్యో చూడండి ఎలా ఉందో ఒక ఫ్రేమ్లో చూడండి, అది చూడండి. ఈ వదలట్లా కావాలంటే ఈ సందులోకి పోతా చూడండి. అదిగో అది చూడండి. ఓ అమ్మా, ఇట్లా ప్రేమకి ఏం చెప్పగలుగుతాం మనమా?
అర్థం అవుతుంది మనం చెప్తే.
అయ్యో అయ్యో, ఎంత ప్రేమ, ఎవరైనా ఎంత ప్రేమ చూస్తారు. ఇది చూడండి, కొంచెం ముందుకెళ్తే ఈ మెయిన్ రోడ్డు వస్తుంది. అదిగో చూడు, అర్జుడు పరిగెట్టింది చూడు, అది
లే వెళ్ళిపోయామని
వెళ్ళిపోయావు. అర్జుడు ఆమె పరిగెట్టింది చూడు, ఎగిరెగిరి పరిగెస్తుంది. అదిగో వాళ్ళ అమ్మ రాలా, వాళ్ళ అమ్మ వస్తుంది.
వాళ్ళమ్మ వస్తుంది వస్తుంది, నిదానంగా వస్తుంది.
ఇదిగో ఏమొచ్చిల్లా చూడండి, మెయిన్ రోడ్డు దగ్గరికి వచ్చాం. అటు వెళ్ళి చూద్దాం అక్క, అటు వెళ్దాము.
వచ్చేస్తుంది. మనం ఇది తిరిగితే పరిగెత్తడం రెడీగా ఉంది.
అదిగో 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 వస్తుంది చూడండి. నేను బండి తిప్పా చూడండి, బండి తిప్పా. ఇగో చూడండి, అవి ఎగరుతుంది. ఎగిరేటప్పుడు చెవులు చూసారా? వాళ్ళ అమ్మాడు వెయిటింగ్. మో మీ పాపకు చెప్పమ్మా, ఏంది నువ్వు?
ఏడే ఉండండి. బాయ్.
అదిగో అది వచ్చేస్తుంది, ఫాస్ట్ వెళ్తున్నా వస్తుంది.
వచ్చేస్తుంది. అయ్యో వచ్చేస్తున్నాను. లేదు లేదు, ఆగిపోయింది ఆగిపోయింది.
ఆగే ఆగే చూడు నానక్క
అయ్యో ఆగిపోయినప్ప.
వస్తుంది, కానీ నిదానంగా వస్తుంది. ఏదో ఒక సందులోకి తిరిగేస్తాం, దానికి వాసన కూడా రాదు ఇంకా. ఇటు వచ్చేస్తాం, ఇందాక వచ్చిన సందులోకి వచ్చేస్తాం. అటు పోయి చూద్దాం, ఒకవేళ వస్తుందేమో. అటు సందులోకి వెళ్ళి నేరుగా చూస్తాం, అట్లా కనపడకుండా.
రాలేదు, అటు వెళ్ళిపోయింది లోపలికి.
ఇప్పుడు ఏడంతా ఆడిపిచ్చే ఈ పక్క సందుకి వెళ్ళా, అదిగో అపార్ట్మెంట్ సందులోకి వెళ్ళా. ఆ సందులో రెండు పెద్ద కుక్కలు ఉన్నాయి. ఆ కుక్కలు కరుస్తాయని ఆ చిన్నదాన్ని మళ్ళీ వెనక్కే వచ్చాం మేము. ఎంత ప్రేమో చూసారా అసలు, మనుషులకు కూడా ఉండదు అంత ప్రేమ.
మనుషులకి ఆడుంటుంది, కుక్కలకు ఉన్నంత మాత్రం
అదే ఒక్క ముద్ద అన్నం పెట్టిన దానికి అయ్యో అయ్యో ఆడున్నాయి కనిపించారా? నేను దూరంగా ఉన్నా. అయ్యో ఆ లాస్ట్ ఉన్నాయి, కనిపించదు.
కనిపిస్తాయి.
అయ్యో ఎతకుతున్నాయి, చూపిస్తాను ఆగండి.
అదిగో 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 బుట్టది.
ఆ బండి అడ్డుంది. అదిగో దిగు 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 కనిపించిందా? ఎతకుతా ఉన్నాయి చూసారా? అదిగోండి.
చూస్తున్నట్టుంది మనల్ని.
అయ్యో చూస్తున్నాయి మమ్మల్ని చూసారా?
అదిగో
డిసప్పాయింట్ అయిపోయింది.
మూడు
అగో మూడు కనిపిస్తున్నాయా? చాలా లాంగ్లో ఉన్నా చూడండి ఎంత దూరంలో ఉన్నాయో.
అవి వాసన పడితే వచ్చేస్తాయి మళ్ళీ.
వస్తున్నాయి వాసన బట్టే.
వాళ్ళ ఫ్రెండ్ చూస్తా ఉంది.
అగో వెళ్తున్నాయిలే, అగో వెళ్ళిపోతున్నాయి చూడండి, చూపిస్తాను. అగో వెళ్ళిపోతున్నాయి చూసారా? వాటి ప్లేస్కి వెళ్ళిపోతున్నాయి. అగోండి అనిపిస్తుంది కదా, కొంచెం చాలా జూమ్ చేస్తున్నా చూడండి, వెళ్ళిపోతున్నాయి. అదొక వెళ్ళిపోతున్నాయి. అమ్మా ఇప్పుడు ఊపిరి పీల్చుకున్నా. ఇందాక తిప్పేనే కానీ
దాదాపు ఒక అరగంట ఆట ఆడిచ్చాయి మనల్ని.
ఆడుతున్నాయి కూడా ఇప్పుడు. అగోండి
ఆడుకుంటున్నాయి, కడుపు నిండా తిన్నాయి.
అగోండి ఆడుతున్నాయి. అగోండి అగోండి. అమ్మ పాప ముచ్చట్లు. చాలా ఇబ్బంది అనిపించింది. ఇప్పుడు ఏడొచ్చేస్తాయని నాకు భయం వేసింది. చిన్న పాప వచ్చేస్తుంది, అది చిన్నది. అదండి చూపిద్దామని. ఇంత ప్రేమ ఎవరికైనా ఉంటుందా అసలు? కొంచెం అన్నం పెట్టిన దానికి మా వెనకే వస్తున్నాయి. అసలు ఊహించుకోలే.
అవును, వెళ్తాయిలే అనుకున్నాము, కానీ అక్కడ కుక్కలు ఉన్నాయి, లడ్డు లడ్డు కుక్కలు ఉన్నాయి, దీన్ని కరుస్తాయేమో అని.
మేము వెళ్ళిపోదాం అనుకున్నాం. అంటే అంటే తెలిసిందే కదండి, ఇక్కడున్న స్ట్రీట్ డాగు ఇంకో దగ్గరికి వెళ్తే వాళ్ళు గొడవలు వాళ్ళకి పడుతుంది కదా.
ఇంకో దగ్గరికి రాకూడదు. అవును,
అందువల్ల నేను సర్లే చిన్న పాపే చిన్నపిల్లే కదా వస్తుంది వెళ్ళిపోద్దిలే అనుకున్నా. ఆ సందులో పొంగల్ రెండు పెద్ద కుక్కలు ఉన్నాయి. ఆ కుక్కలు కరిచాయి అనుకో చిన్నది అయిపోయింది మొదలే.
పోలా, అది పోలా.
అదేం చేస్తుంది తెలుసా, ముగ్గురు కలుసుకుని వెళ్తున్నారు. ఆ ప్లేట్లో అన్నం పెట్టామనుకో ఇది ఒక్కటే తింటుంది, ఆ రెండింటిని బెదర కొడుతుంది. అంత ప్రో ప్లేయర్ అది.
అవి పక్కన పెట్టి అవి పక్కకి వెళ్ళిపోయి దానికి పెడుతున్నాయి ముందు, అది తినిన తర్వాత ఈ తింటున్నాయి.
పాపోలా అదే చిన్నపిల్లల అమ్మ తింటుంది, తినట్లే, చిన్నపిల్లకే పెడుతుంది. వాన పడుతుందని ఆగాము. మాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా ఆగున్నాయి. తిన్నా ఇప్పుడే. ఫస్ట్ దానికి పెట్టాం, దాన్ని తినకుండా ఇది తినేసింది. తర్వాత దానికి పెట్టాం, అదిగోండి అది పోతుంది చూసారా, ఆడ పెట్టి వచ్చాం. అందుకే ఆడికి వెళ్ళింది గుర్తుగా, ఆడుంది లాస్ట్లో. ఆమె వెళ్తుంది, తినేసింది. ఇదిగో నేను చూడండి, ఈమె వీళ్ళిద్దరికి దూరంగా ఉంటుంది. వాన పడుతుందని కూడా ఈడ ఆగున్నాయి చూసారా, పెద్ద వాన. వాన పెట్టే టైంలో, వాన పడే టైంలో అన్నం పెడుతున్నాం మేము. యాక్ చూసారు ఎలా ఉందో అది చూడండి, క్రియేటివిటీ చేస్తాను చూడండి. హాయ్ అక్క, చూసారా మా అక్క కనిపించలా, ఇప్పుడు కనిపిస్తుంది చూసారా. క్రియేటివిటీ మొత్తాన్ని బయటికి తీయాలి నేను. మేడం చామంతి పూలు ఆయన అమ్ముతుంటే ఆయన అరుస్తుంది.
ఆయన ఎవరిలో అరుస్తుంది.
హలో హాయ్, భలే ఉంది కదా వెరైటీగా.
ఇప్పుడు నా దగ్గరకు వస్తుంది.
నాకు తెలిసి ఇన్ని రోజుల్లో పెట్టాం ఇలాంటి దాంట్లో చూడలే నేను.
నాలో సగం ఉంది. అరుస్తుంది. హాయ్.
ఎవరినో ఒకరిని అరుస్తా ఉంటది.
మమ్మల్ని మాత్రం అరవలా, అందరిని అరిచింది, మమ్మల్ని మాత్రం అరవలా.
మమ్మల్ని మాత్రం అరవట్లా. వచ్చే అదిగో ఎవరో వస్తున్నాడు ఒక ఆయన.
అదిగోండి అది తింటా ఉంది.
అదిగో ఆయన చూసి అరుస్తుంది.
ఆయన్ని, అదిగో ఆయన్ని చూసి అరుస్తా ఉంది.
అరుస్తా ఉంది చూడలే.
ఈయన చూడండి కళ్ళు మూసుకొని, అది చూడండి.
వాన తడుస్తుంది ఏంది?
ఆమె చెవులు చూసారా, నక్కకున్నట్టు పెట్టుకుంది ఇట్ట. వానేమో తగ్గట్లే, సగం పెట్టేసామండి. ఇప్పటికి దగ్గర దగ్గర ఒక 12, 15 దాకా పెట్టాం కుక్కలకి. ఇంకో 10 కుక్కలకి వస్తాయి. అది పెట్టేస్తే మేము వెళ్ళి ప్రశాంతంగా అన్నం తినగలుగుతాం. లేకపోతే ఈరోజు తడుచుకుంటానా. అబ్బా పెద్దదైపోయింది. ఏంది ఇది
పెద్దదైపోయింది.
పెద్దదైపోయిందా? ఈ చెట్ల నుంచి పడుతుందా?
చెట్లోంచి పడతాయి, పెద్దదైపోద్ది.
ఇదిగో ఇది తిని మరి మళ్ళీ వస్తుంది. ఆ మూతి బలం చూడండి,
అదిగో
అదిగోండి ఆయన అరుస్తుంది. ఇందా కుక్కలు రావటం భలే హైలైట్. భలే ఉన్నాయి చూడండి ఆకులు లేతగా. ఒకటి కోసేస్తా, సారీ చెప్పా, ఒకటి కోసి సారీ చెప్పా. అమ్మ నా ఫోన్ తడిసిపోతుంది. ఇప్పుడే తినింది ఇది. పాప మా చెత్త కుప్పలో సిల్వర్ బౌల్ ఉంటే ఆ సిల్వర్ బౌల్ కొరికి కొరికి తింటుంది. లోపల ఏమన్నా ఉన్నాయేమో, వాటిలో ఏం లేదు. ఇదిగోండి ఆడ వెయిటింగ్ ఇంకొక 2 వాటికి పెట్టేస్తాం. ఇదిగోండి ఆమె తప్పిపోయిందంట ఆమె.
అది తప్పిపోయింది ఒకసారి చూపిస్తాను చూడండి.
అది చూడండి ఆమె తప్పిపోయిందంట, పైకి వస్తుంది అందరి పైకి.
ఆడుందో
ఈమె ఓ లోళ్ళు చూసారు ఆడున్నారో, అరుగు ఆడే ఉన్నారు.
ఆడనే ఉన్నారు, ఆడ నుంచి అరుస్తుంది.
అందరి మీదకి వెళ్ళింది, ఇప్పుడు మా మీదకి రాబోయింది. అదిగోండి ఆడకి తప్పిపోయింది ఈమె ఐశ్వర్యరాయ్.
అది చూడు అరవకుండా,
అదిగో ఆడ వాళ్ళ అమ్మ ఆడ ఉంది ఆడ.
అది చూడు అరవకుండా. అమ్మో చూస్తున్నారు.
భలే ఉందా వాయిస్. ఓయ్ దా ఏడే పెట్టుకొని
చూడు ఏడ పెట్టుకోని ఆడంతా ఎందుకు
బాగుంట. అయ్యగో అదిగో వాళ్ళ అమ్మలాగుందా. ఓ అమ్మ ఈయన కూడా ఇప్పుడు అరిచింది. ఇప్పుడు దాకా ఇద్దరు ఉన్నారు.
అరిచింది, వచ్చేసి
అదిగో పిలుస్తుంది చూడు, వాళ్ళు మాట్లాడుకుంటే ఏడే ఉన్నారు రండి, యాడికి బాగాలేదు.
పిలుస్తుంది.
అయ్యో అయ్యో ఈ మూగ జీవాలు చాలా బెటరు.
అవును.
ఇలా కుక్క ఉంది, అన్నం పెట్టాలి. పాపం మా అక్కకి నడువు నొప్పి వచ్చేస్తుంది పెట్టలేక. ఎన్నిసార్లు అండి ప్రతిసారి బండి ఎక్కటం దిగటం. ఏడొకటి ఉంది, ఏడొకటి ఉంది, ఆమె నక్కలాగుంది సేమ్. వెనక ఒకటి ఉంది, అదిగో ఆడుంది చూడండి.
లాస్ట్లో ఉంది, చూద్దాం ఎప్పటికవుద్దో. టైం చెప్తాను మీకు. అయిపోయింది.
దానికై
టైం ఎంత అయిందంటే 12,
12 కూడా కాలే. అయిందా?
11:56. దానికి 12 కాలేదు అంటుంది మా అక్క. 4 నిమిషాలకి.
4 నిమిషాలు.
కష్టం అంతా నాదే, మా అక్క ఏం చేయలే కదా.
నాకైతే నడువులు అసలు ఇరిగిపోయి ఉన్నాయి.
ఏమయ్యి
నడువులు ఇరిగిపోయాయి. ఎన్నిసార్లు వంగి ఎన్నిసార్లు వేస్తానో తెలుసా? వాటిని బతుకులాడుకుంటా వెళ్ళి పాపం కొన్ని భయపడతాయి కదా!
కొన్ని భయపెడతాయి, భయపడతాయి, భయపడతాయి మా అక్కని.
భయపడతాయి. నన్ను కూడా భయపెడతాయి కరస్తానని చెప్పి. అట్లా వాటిలతో పెద్ద ఏమంటారు కానీ నాకైతే హ్యాపీగానే ఉంటది.
మా అక్కకి హ్యాపీగా ఉంటుంది, నాకెంత హ్యాపీగా ఉంటుంది తెలుసా? మా అక్క ఆడుతుంటుంది వాటితో, తినండి కొట్టుకోవద్దే అంటుంటే నాకు నవ్వు వస్తుంటుంది, నవ్వుకుంటా ఉంటా నేను అసలు.
ఆ! అవును. అది మొత్తానికైతే అయిపోయింది. అన్నీ కడుపు నిండా తిన్నాయి.
అన్నీ తిన్నాయి.
అన్నీ తిన్నాయి. హ్యాపీగా ఉంది.
కానీ మనం రోజు చేసి రోజు పెట్టినా అంటే ఏమంటారు, తరగలేనంత కుక్కలు ఉన్నాయి.
తరగదు. కుక్కలున్నాయి. అవును.
చాలా కుక్కలు ఉన్నాయి అసలు.
చాలా కుక్కలున్నాయి. చాలా ఆకలితో ఉంటున్నాయి.
వానలు పడుతున్నాయి, వానలకు భలే ఇబ్బంది పడుతున్నాయి. ఏందో చూసారు కదా ఈ వీడియో ఎలా ఉందో, రకరకాలుగా ఉంది కదా, బర్రెలతో కుక్కలతో.
<giggles>
చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయి పాపం మా అక్కకి, చేతులు నడుము.
నడుము నొప్పొస్తుంది. వంగి లేస్తున్నాను కదా! దానివల్ల.
ఇదండి పరిస్థితి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.